కాకినాడ రూరల్ గంగరాజునగర్ తారక రామ నిలయం పి. చంద్రమౌళి నివాసం వద్ద ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. చంద్రమౌళి మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిగమించాలి అని వారికి ఆర్థికంగా భరోసా కల్పిస్తున్నామని కారణజన్ముడు ఎన్టీఆర్ జయంతి రోజున గత 20 సంవత్సరాల నుండి నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు అట్టహాసంగా జరుపుతున్నామని, అదేవిధంగా విద్యార్థులకు ఉన్నత చదువుల నిమిత్తం ఆర్థికంగా సహాయపడుతున్నామని, ఉత్తీర్ణత సాధించిన 10వ తరగతి విద్యార్థులకు మరియు కాలేజీ విద్యార్థులకు కూడా సహాయం అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్పీ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రోజు ఏపీఎస్పీలో ఉన్న జెడ్పీ హై స్కూల్ హెచ్ఎం గారు మరియు గోవింద్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో ఆ స్కూల్లో 10th class top 10 విద్యార్థిని విద్యార్థులకు మా కళామందిర్ ద్వారా బహుమతులు మరియు క్యాష్ అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంటర్ కూడా గవర్నమెంట్ స్కూల్లో ఇంటర్ కూడా నలుగురు విద్యార్థిని విద్యార్థులు inter first year second year కూడా ఇవ్వడం జరిగింది. మేము చిన్నతనం నుంచి రామారావు గారు అప్పుడు వెండి తెర మీద ఆయన ఒక ఇలవేలుపుగా కొలిచారు. కానీ మేము అభిమానులుగా అది రామారావు గారు ప్రతి సినిమా మాకు గోల్డెన్ స్క్రీన్ అండి. అప్పట్లో ఆయన సినిమాలు అద్భుతమైన పౌరాణికం కానీ, సాంఘికం కానీ, జానపదం కానీ, చరిత్రాత్మకమైన అద్భుతంగా మళ్ళీ అలాంటి మహానటుడు ఈ భూప్రపంచం మళ్ళీ పుట్టడు. రామారావు గారి అభిమానులుగా మా జన్మధన్యం. అలాగే మేము ప్రతి సంవత్సరం ఒక్కో స్కూల్కి ఆయన జయంతి సందర్భంగా ఈ 10th class టాపర్స్కి మేము ఇలాగ బహుమతులు క్యాష్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి ఎంతో మంది ఈ ప్రపంచంలో ఎంతో మంది మహనీయులు పుట్టారు. కానీ రామారావు గారు కూడా ఆయన కూడా ఒక మహనీయ వ్యక్తిత్వం. తెలుగువారి కోసం ఆయన 82లో సినిమాలన్నీ మానేసి తెలుగువారి వల్ల నేను ఇంత వాడినయ్యాను, తెలుగువారికి నేను సాయం చేయాలని చెప్పి ప్రజానాయకుడు అయ్యి ప్రపంచ రికార్డు సృష్టించారు. ఆయన అభిమానులుగా మా జన్మ సార్థకం. మేము ఇలాగే ఈ యొక్క రామారావు గారి యొక్క అద్భుతమైన కళని మేము ముందు తరాల వరకు తీసుకెళ్ళటానికి మేము ఈ నటరత్న కళామందిర్ని ఉపయోగిస్తున్నాము. అలాగే జడ్పీహెచ్ స్కూల్ శ్రీనివాస్ గారికి, మిగిలిన ఉపాధ్యాయులకి, మా గోవింద్ మాస్టర్ గారికి అందరికి కూడా మేము చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు గోవింద్ మాస్టర్ గారు మన పహల్గాంలో జరిగిన ఉదంతం మీద, తర్వాత మన జవాన్ వీర జవాన్లు మరణించిన దాని మీద కూడా అద్భుతమైన కార్యక్రమం ఆయన పిల్లలకి చూపించారు. నిజంగా గోవింద్ గారు చాలా గ్రేటు. అలాగే హెచ్ఎం గారు కూడా అడగగానే ఆయన పేర్లన్నీ ఇచ్చి ఈ పిల్లల యొక్క అందరినీ మాకు ఇక్కడికి రావడానికి ఎంతో ఆయన సహకరించారు. హెచ్ఎం గారు కూడా మా నటరత్న కళామందిర్ నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. శ్రీ ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి కాదండి, ఆయన మహాశక్తి, కారణ జన్ముడు, ఆత్మబంధువు. ఈ సూర్యచంద్రులు, ఆకాశం, భూమి ఉన్నంత వరకు శ్రీ ఎన్టీ రామారావు గారి పేరు అద్భుతం, అజరామరం. ఇట్లు మీ పి చంద్రమౌళి, నటరత్న కళామందిర్, కాకినాడ. అలాగే మన సూర్యరావు గారు కూడా ఈ యొక్క పిల్లలకి ఇచ్చిన క్యాష్ అవార్డులు కూడా ఆయన కూడా పాలు పంచుకున్నారు. ఆయన కూడా మా కళామందిర్ నుంచి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే జనగాం దశరథ్ గారు కూడా, ఆయన కూడా రామారావు గారి అభిమాని, ఆయన కూడా ఈ పిల్లలకు కూడా క్యాష్ అవార్డు పంపించారు. అలాగే మన హైదరాబాద్ చెందిన